బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. తాజాగా రాహుల్ గాంధీ పెద్ద అణుబాంబే పేల్చేశారు. ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలోకి వచ్చి దాదాపుగా ఏడాది కాలం పూర్తయింది. అంటే సంవత్సరం కాలం ముగిసిపోయింది, ఇంకా ఇంకెక్కువ టైం కూడా అయింది. అయితే కూటమే కాదు, దేశవ్యాప్తంగా అనేక ఎన్నికలు జరిగాయి. అనేక రాష్ట్రాల్లో అనేక సందేహాలు, అనేక క్వశ్చన్ మార్కులు, ఈవీఎంలలో గోల్మాల్ చాలా గట్టిగా జరిగింది అనే వాదన ఈసారి చాలా బలంగా వినిపిస్తూ వచ్చింది. కానీ ఎలాంటి ఆధారం అయితే కనిపించే పరిస్థితి లేదు అనేది కూడా చాలామంది పెద్దలు చెప్పారు. ఇన్ఫ్యాక్ట్ ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి jagan తన ఓటమి జరిగిన రోజునే తాను చెప్పారు, ఏం జరిగిందో తెలియదు, మొత్తానికైతే ఓడిపోయాను, అనుకోలేదు ఇంత దారుణంగా ఓడిపోతామని. గ్రాఫ్స్ బాగానే ఉన్నప్పటికీ, ప్రజల్లో మంచి అభిమానం ఉన్నప్పటికీ, ప్రజల్లో మంచి కీర్తి ప్రతిష్టలు ఉన్నప్పటికీ, మంచి చేశామనే నమ్మకం ప్రజల్లో కూడా మాకు ఫీడ్బ్యాక్ వచ్చినప్పటికీ ఇంత దారుణంగా ఓడిపోవడానికి గల కారణాలు అయితే మనకు అసలు ఎక్కడ దొరకలేదు. మేబీ పెద్ద పెద్ద వాళ్ళున్న బ్యాక్గ్రౌండ్లో ఏదైనా జరగవచ్చు అనేటట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆధారాలు లేవు కాబట్టి తాను కూడా పెద్దగా చేసేది ఏమీ లేదని తను చెప్పారు. అయితే తాజాగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అధినేత, కాబోయే ప్రధానిగా చెప్పుకొస్తున్న వ్యక్తి, ఈయన ఏకంగా ఈవీఎంలపై చాలా పెద్ద అణుబాంబు ప్రకటన చేశారు. నిజంగా ఇన్ఫ్యాక్ట్ అందరికీ ఒక చెక్ పెట్టే దిశగా రాహుల్ గాంధీ ఒక కీలక అడుగులు వేస్తున్నారు. రాబోయే రోజుల్లో పెద్ద సంచలనాలు చేయబోతున్నారని క్లియర్గా ఆయన చెప్పారు. తాజాగా న్యాయవాదుల సమావేశంలో రాహుల్ గాంధీ చేసిన కామెంట్స్ ఇప్పుడు దేశవ్యాప్తంగా సంచలనం రేపుతున్నాయి. అలాగే కన్ఫామ్ అనే పదానికి నిర్వచనంలాగా పనిచేస్తుంది అని కూడా చెప్పవచ్చు ఆయన చేసిన ఈ సంభాషణ. రెండు వేల పద్నాలుగులో ఎప్పుడైతే నేను ఓడిపోయానో ఏదో తప్పు జరిగింది అని మాత్రం అప్పుడు అనిపించింది, కానీ పెద్దగా ఆధారాలు సేకరించే ప్రయత్నం చేయలేదు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాల తర్వాత కూడా నాకు అదే బలంగా అనిపించింది. సంథింగ్ is getting wrong అనేది చాలా క్లియర్గా కనబడుతుంది, చాలా క్లియర్గా వినబడుతుంది, చాలా ఏదో జరుగుతుంది మొత్తానికి అనేది మాత్రం చాలా స్పీడ్గానే మేము గ్రహించాం. గుజరాత్ అసెంబ్లీ ఎన్నికల్లో ఇప్పటికీ నాకు అనుమానం ఉందని చెప్పిన రాహుల్ గాంధీ ఆధారం బలంగా లేకపోయేసరికి నేను పెద్దగా పట్టించుకోలేదని, ఆధారాలు లేనప్పుడు మాటలు మాట్లాడడం కరెక్ట్ కాదనే భావనతో నేను ఉన్నానని, ఆధారాలు ఉన్నప్పుడే బలంగా మాట్లాడగలగాలి, స్టేట్మెంట్ ఇవ్వగలగాలి అని ఆ నమ్మినాను కాబట్టి ఆధారాలు సేకరించే దానికే మేము అడుగులు శ్రీకారం చేశాం. రెండు వేల పద్నాలుగులో జరిగింది ఏదో మిస్టేక్లో ఏదో తేడా కొడుతుంది అనిపించింది. ఇరవై నాలుగులో అదే జరిగేసరికి ఎస్ కన్ఫామ్గా బ్యాక్గ్రౌండ్లో ఏదో పెద్ద కుట్రే జరుగుతుంది అని గ్రహించేశానని, ఇక ఆ తర్వాత జరిగిన గుజరాత్ అసెంబ్లీ ఎన్నికల్లో నాకు ఇప్పటికే ఏదో పెద్ద అనుమానం అక్కడ ఉంది. సరే, ఈ సామర్థ్యం, ఈ అద్భుతమైన విజయాలు సాధించడానికి రాజస్థాన్లో కాంగ్రెస్ పార్టీకి ఒక్క సీటు కూడా రాలేదు, మధ్యప్రదేశ్లో ఒక్క సీటు రాలేదు, గుజరాత్లో ఒక్క సీటు కూడా రాదు. ఇక ఆశ్చర్యం కలిగించింది ఈ రిజల్ట్స్, ఇలాంటి రిజల్ట్స్ చూసినప్పుడని రాహుల్ గాంధీ చెప్పుకొచ్చారు. కొంతకాలం కొనసాగిన తర్వాత ఇదే సంభాషణకు బలం చేకూరింది. రుజువు లేకపోవడంతో ఏం మాట్లాడాలి, ఎలా స్పందించాలో అర్థం కాలేదన్నారు ఆయన. రుజువు లేకపోయేసరికి అంత బలంగా కామెంట్స్ చేసి ఓడిపోవడం నాకు ఇష్టం లేదు. రుజువులు సేకరించిన తర్వాతే దీనిపై బలంగా గొంతు విప్పాలనుకున్నాను. అందుకే ప్రజలు బాగానే ఉన్నారని చెప్పాను. రుజువు ఎక్కడుంది అంటే చెప్పే పరిస్థితి లేదు కాబట్టి ఊరుకున్నాను. కానీ మహారాష్ట్రలో ఏదో జరిగింది. అక్కడ విధానసభలో మనం ఎన్నికల్లో ఏకంగా చేతులెత్తేసి గెలిచాం. లోక్సభలో మనం ఎన్నికల్లో చేతులెత్తేసి గెలిచాం. ఆ తర్వాత నాలుగు నెలల తర్వాత, కేవలం ఫోర్ మంత్స్ తర్వాత మనం దారుణంగా ఓడిపోయాం. మూడు బలం బలలి బలమైన పార్టీలు, అంటే అతిశక్తి ఉన్న మూడు పార్టీలు అకస్మాత్తుగా కుప్పకూలిపోవడం అక్కడ ఆశ్చర్యం కలిగించిందని, ఇక్కడి నుంచే ఇంకా ఏదో జరిగింది అనే దానిపై స్పీడ్ అందుకోవాల్సిన పరిస్థితి వచ్చిందని, ఎన్నికల దుష్ప్రవర్తన కోసం తీవ్రంగా పరిశీలించడం ప్రారంభించడం మొదలుపెట్టామని, ఆ తర్వాత ఇక ఆరు నెలల సమయం అనంతరం మా దగ్గర సంచలన ఆధారాలు బయటకు వచ్చాయని చెప్పుకొచ్చారు. కోటి మంది కొత్త ఓటర్లు ప్రతి అడుగులో లోక్సభ మరియు విధానసభ సబ్ మధ్యలో స్పష్టంగా కనబి కనపడుతున్నారని చెప్పారు రాహుల్ గాంధీ గారు. ఏ ఓట్లు ఎక్కువ ఏ భాగంలో పడిపోతున్నాయి, ఎక్కడ బీజేపీకి వెళ్తున్నాయి, కాంగ్రెస్కు ఎక్కడ బ్యాక్ ఎండ్ అవుతుంది అని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఒక స్పష్టమైన రుజువు దొరకబట్టాము అని కూడా రాహుల్ గాంధీ ఈ సందర్భంగా చెప్పారు. నేను అన్ని ప్రూఫ్స్ నా దగ్గర ఉన్నాయి మిత్రులారా, స్పష్టంగా మోసం జరిగింది, స్పష్టంగా మోసం చేశారు, ఇప్పుడు ఆధారాలతో సహా చెబుతున్నాను వినండి అంటూ రాహుల్ గాంధీ పెద్ద ఆటంబాంబు పేల్చేశారు. ఈవీఎంలలో స్పష్టంగా మాయాజాలం చేసేశారు, మోసం జరిగిందని మేము చూడగలిగాము, మోసం చేశారని మేము నిరూపించగలుగుతాము, కొద్ది రోజుల్లోనే దీనికి సంబంధించిన సంచలనాలు బయటకు వస్తాయి, మా దగ్గర రుజువు లేదు ఇన్ని రోజులు కాబట్టి సైలెంట్గా ఉన్నాం, కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు అని రాహుల్ గాంధీ చెప్తున్నారు. andhra pradesh రాష్ట్రంలో ఇదే జరిగింది, మహారాష్ట్రలో, రాజస్థాన్లో అడుగడుగున దేశవ్యాప్తంగా ఈ పర్సంటేజ్ ప్రకారంగా ఈ ప్లాన్ అంతా కూడా అమలు చేసినట్టుగా క్లియర్గా తెలుస్తుంది. ఇదంతా కూడా పక్కా ప్లాన్తో ఒక వ్యూహాత్మకంగా పెద్ద ఎత్తుననే జరిగింది అనేది క్లియర్గా తెలుస్తుంది. ఎందుకంటే గొప్ప గొప్ప పార్టీలు కుప్పకూలిపోవడం బహుశా చరిత్రలో ఎప్పుడు చూడండి. ఈసారి చరిత్రకు భిన్నంగా రాజకీయ ఫలితాలు రావడం, అది కూడా ఎన్నికలు అయిపోగానే విడుదల చేయాల్సిన కాగితాలు విడుదల చేయకుండా ఎన్నికల కమిషన్ కాల్ చేయడం, పది రోజులు నిల్వ ఉంచాల్సిన నలభై రోజులు నిల్వ ఉంచాల్సిన వీవీప్యాట్ల స్లిప్లను పది రోజులకే కాల్ చేయడం, ఏమన్నా అంటే కేంద్రం నుంచి వచ్చిన ఆదేశాలని రాష్ట్ర ఎన్నికల కమిషన్ చెప్పడం, వీటి వెరసి వీటికి భాగోతం అంతా ఇప్పుడు బయటకు వచ్చింది. రుజువును కనుగొనడానికి మాకు ఆరు నెలల సమయం పట్టింది, నిరంతరాయంగా ఆరు నెలలు కష్టపడి మేము పట్టుకున్నామని రాహుల్ గాంధీ తాజాగా చెప్తున్నారు. ఎన్నికల సంఘం మనకు ఓటర్ జాబితా యొక్క ఎలక్ట్రానిక్ వెర్షన్లు ఇవ్వదు. ఎందుకు ఇవ్వదు? ఇస్తే దొరికిపోతామన్న భయం కాదా? ఇది మాకు కాగితపు వర్షన్లు ఇస్తుంది. మరియు ఆ కా ఇచ్చిన కాగితపు వర్షన్లలో ఉన్న డాటా కూడా స్కాన్ కూడా చేసే పరిస్థితి లేకుండా, కాపీ చేసి ఇతరులకు ఫోటోలు తీసి పంపించే పరిస్థితి లేకుండా ఒక పక్కా ఫార్మెట్లో దాన్ని రూపకల్పన చేసి ఇవ్వాల్సిన అవసరం ఏముంది? కనీసం స్కానర్లో అది పేపర్ స్కాన్ కోసం పెట్టినా కూడా స్కాన్ అయ్యే పరిస్థితి లేదంటే అంత జాగ్రత్తగా భయపడుతూ ఇవ్వాల్సిన అవసరం ఏముంది? ఇవన్నీ కూడా క్లియర్ కట్గా మోసం జరిగింది అనే దానికి ఊతం కలిగిస్తున్న అంశాలే. ysrcpparty Andhra Pradesh లో ఓడిపోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు అందరూ గెలుస్తారని చెప్పిన వ్యక్తి, అయినా ఆయన బయటికి రాకుండా ఓడిపోయారు. ఇంతటి దారుణంగా వ్యవహరించిన ఎన్నికల కమిషన్ యొక్క రూపకల్పన చేసిన విధానం, దీని వెనకాల ఉన్న పెద్దలు అందరూ కూడా మాకు తెలుసని, రాబోయే కాలంలో దీనికి అసలు ఎలా జరిగింది, ఏం జరిగింది అనేది చాలా వివరణాత్మకమైన ఎన్నికల కమిషన్ యొక్క భాగోతం క్లియర్గా మేము ముందు పెడతామంటూ రాహుల్ గాంధీ చెప్పుకొచ్చారు. పక్కా ప్లాన్తో ఆరున్నర లక్షల, ఉదాహరణకు లెక్క చెప్పుకొచ్చారు రాహుల్ గాంధీ. ఆరున్నర లక్షల మంది ఓటర్లు ఉంటే ఓట్లు వేస్తే ఆ ఓటర్లలో కనీసం ఒకటిన్నర లక్షల మంది నకిలీ వారు ఉన్నారు అనేది మేము నిరూపించగలుగుతాము, మేము చూపించగలుగుతాము మీరు ఇచ్చిన డాటాలో అని చెప్తున్నారు. అంటే దాదాపుగా ఒక కోటి యాభై లక్షల మంది ఫేక్ ఓటర్స్ను జమాయించారు. అందులో మొత్తం కూడా బీజేపీకి ఓట్లు వేస్తారు. ఇది పక్కా స్ట్రాటజీ. ఎన్నికల సంఘం నుంచి మాకు లభించిన డాక్యుమెంటేషన్లో, ఎన్నికల సంఘం నుంచి మాకు లభించిన ఓటర్ జాబితా, మేము ఫోటోగ్రాఫ్ తర్వాత ఫోటోగ్రాఫ్ పేరు తర్వాత పేరు చెక్ చేసుకుంటూ పోతే ఏకంగా ఆరున్నర లక్షల మందిలో కోటిన్నర అంటే ఆరు కోట్ల ఓటర్లు ఓటు వేస్తే అందులో ఏకంగా ఒక కోటి యాభై లక్షల మంది ఓటర్లు ఫేక్గా ఉన్నారు అనేది మాకు తేలిన ఆధారం. ఇది జాలదా మీరు చేసిన బాగోతం నిరూపించడానికి? ఇన్ని రోజులు ఆధారం లేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీ చేసిన పనికి నేను గర్వపడుతున్నా, అన్ని ఆధారాలు సేకరించింది, ఇప్పుడు మాట్లాడుతున్నా అన్నారు. ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారి మాదిరే రాహుల్ గాంధీ ఈరోజు ఈ మాటలు చెప్పడం నిజంగా సంతోషకరం. వైఎస్ఆర్సీపీ పార్టీకి ఇది మరింత రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చే బలం కూడా అవుతుంది. jagan చెప్పిందే జరిగింది. jagan మొదట డే వన్ చెప్తున్నాడు. ఏదైతే jagan ఒక అప్పుడు ఒక మాట చెబుతున్నాడో, ఒక గెస్ చేస్తున్నాడో అది కాస్త లేట్ కావచ్చు, కానీ అది నిజమవుతుంది. గత సందర్భాల్లో కూడా కరోనా సమయంలో కూడా jagan దీంతో మనం ముందుకు వెళ్లాల్సిందే అని చెప్పినప్పుడు చాలామంది వ్యతిరేకించారు, కానీ అల్టిమేట్గా జరిగింది అదే. ఈసారి కూడా అంతే, ఓడిపోయిన జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన మొదటి రోజే చెప్పుకొచ్చారు, ఏదో పెద్ద పెద్ద వాళ్ళు ఉన్న కూటమి ఇది, ఏదైనా జరగవచ్చు, ఆ దేవుడికి తెలియాలి ఏం జరిగిందో, నేనైతే పెద్దగా చేయగలిగింది ఏం లేదు, అల్టిమేట్గా ప్రజలు ఇచ్చిన ఓటమి తీసుకుంటున్నాం, మళ్ళీ గట్టిగా లేస్తాం, తిరిగి వచ్చినప్పుడు మాత్రం గట్టిగా ఉంటుందని మాత్రం చెప్పడం జరిగింది jagan గారు. ఏదేమైనప్పటికీ కూడా రాజకీయం పూర్తిగా భ్రష్టు పట్టింది. ఎన్నికల కమిషన్ అనే కమిషన్ పూర్తిగా క్లోజ్డ్ చాప్టర్ అయిపోయింది. మనం కాన్స్టిట్యూషన్ ఆఫ్ లా మాత్రమే రక్షించుకొని దాని మీదనే సమర్థంగా నిలబడాల్సిన అర్థం ఉంది.
మనం నిర్మించుకున్న ఈ స్వాతంత్రం, ఈ రుజువు, ఇదంతా కాపాడుకోవాలంటే మనం న్యాయవాదులం అంతా కలిసికట్టుగా అడుగులు వేయాలంటూ న్యాయవాదుల సమావేశంలో రాహుల్ గాంధీ పేల్చిన అటం బాంబు ఇప్పుడు అన్ని తెలుగు రాష్ట్రాల్లోనే కాదు మొత్తం దేశవ్యాప్తంగా సంచలనం అవుతుంది. మరీ ముఖ్యంగా Chandrababu నాయుడు కూటమి అయితే మరీ దారుణంగా andhra pradesh లో గెలిచారు. ఏపీలోనే ఏకంగా నలభై లక్షల ఓట్లు ఎక్కువగా పోలయ్యాయి అనేది క్లియర్గా తెలుస్తుంది. అంటే ఫేక్ ఓటర్స్ దా దాదాపు నలభై యాభై లక్షల మంది వేశారని, కానీ ఇప్పటిదాకా చేయగలిగింది ఏం లేదు. ఎన్నికల కమిషన్ అడుగులు వేసింది లేదు, దాని గురించి ఒక ఆధారం బయట పెట్టింది లేదు. చూసారా, అనుకున్నదే జరిగింది, అల్టిమేట్గా దొరికింది.